నమస్తే, welcome back to Syaamsoi channel. స్వాగతం. ఈరోజు ఈ రాగి పిండితోటి చేసిన Purilu మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మామూలు పూరీల కన్నా ఈ రాగి పిండితో చేసిన Purilu సూపర్ అని మీరే అంటారు. ఎలాంటి చట్నీ అయినా పెట్టుకోవచ్చు. ముందుగా ఒక మీడియం సైజు పొటాటో తీసుకొని దీన్ని రెండు ముక్కలు చేసుకొని బాయిల్ చేసుకుందామండి. కుక్కర్లో కొంచెం వాటర్ వేసుకొని ఇవి రెండు విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. స్టవ్ పైన పెట్టి బాయిల్ అయిపోయాయండి. టూ విజిల్స్ తర్వాత చూస్తున్నాం. ఇప్పుడు దీనిపైన పొట్టు తీసేయాలి. చూసారు కదా, ముందు రెడీ చేసి పెట్టుకుందాము. అందుకని ఈ పొటాటోని మెదుపుకోవాలి. మెదుపుకునే దానికన్నా ఇలా గ్రేట్ చేసుకుంటే ఈవెన్గా వస్తుంది, మొత్తం అంతా కూడా ఒకేలా ఉంటుంది. ఇలాగా అదే మెదిపితే అక్కడక్కడ ముక్కల్లా ఉండిపోతాయి కదా, ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, అంతా ఒకేలా ఉంది పొటాటో. ఇప్పుడు ఒక ప్లేట్లోని ఒక కప్పు రాగి పిండి తీసుకుందాము. మెజరింగ్ అంటే మెజరింగ్ ఒక కప్పు రాగి పిండి, అదే కప్పుతోటి ముప్పావు కప్పు గోధుమ పిండి తీసుకుందాం. అంతే, ముప్పావు కప్పు తీసుకోండి, సరిపోతుంది. ఒక కప్పు రాగి పిండికి ముప్పావు కప్పు గోధుమ పిండి. ఇప్పుడు గ్రేట్ చేసి పెట్టుకున్న పొటాటో తురుము, ఉడకపెట్టింది ఇది, ఉడకపెట్టిన పొటాటో తురుము ఇది చూసారు కదా. ఇప్పుడు ఈ మూడింటిని మిక్స్ చేసుకునే ముందు దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ సాల్ట్ అవసరం లేదు, జస్ట్ టేస్ట్కి మాత్రమే. ఒక టూ త్రీ పించెస్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. దీనికి కలుపుకోవడానికి గోరువెచ్చటి నీళ్ళు కావాలి, వామ్ వాటర్ కనుక జస్ట్ ఒకటి నేను వాటర్ పెట్టి ఆఫ్ చేసేసాను. అవి గ్లాస్లో వేసుకున్నాను. ముందుగా పొటాటోలోని పొటాటోలోని వెచ్చత వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అందుకని పొటాటోని ఫస్ట్ ఈ రాగిపిండి గోధుమ పిండిలోనే కలిపేసుకుందాము. కలిపిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మనం మన పూరి పిండి ఎలాగో అలా చేసుకోవాలి. కానీ పూరి పిండికి వేసినంత ఎక్కువ వాటర్ వేయకూడదు, జాగ్రత్తగా కలుపుకోవాలండి. పొటాటో వేయటం వలన పొటాటోలోని వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కనుక ఒక్క నిమిషం పూరి పిండిలాగా అలా పెట్టామనుకోండి, ఆ వాటర్ బయటికి చిమ్ముతుంటుంది అనమాట. ఆ ముద్ద కాస్త పలచబడిపోతుంది. అందుకనే కలుపుకునేటప్పుడే కొంచెం గట్టిగా కలుపుకుంటే మనకి చాలా చక్కగా వస్తాయి Purilu. మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు. మీరు ఇక్కడ చూస్తారు కదా, ఈ రకంగా ఇందులో ఎటువంటి బేకింగ్ సోడా, ఈనో అలాంటివి ఏమీ వేయవసరం లేదు. అలా చూడండి, ఒక two spoons oil, two spoon అంటే చిన్న స్పూన్ ఇది, అందుకే టూ స్పూన్స్, లేకపోతే వన్ స్పూన్ సరిపోద్ది అనమాట. ఇలా పైన అలా ఉంచడం వలన మన చేతికి అంటది కూడా ఇంకా పూరి చేసేటప్పుడు కానీ దేనికైనా, అందుకని వేసుకున్నాను. చూడండి, ఇలా ఇలా ఉండాలి అంతే. దీనికి ఎలాంటి మూత ఏమీ పెట్టుకోవసరం లేదు. వెంట వెంటనే పూరి పామేసుకొని ఆయిల్లో వేపేసుకోవాలి. మనం మూత కనుక పెట్టామని అంటే పొటాటోలో నా వాటర్ అంతా బయటకు వస్తుంటుందండి, ముద్ద పలచబడిపోద్ది అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. వెంట వెంటనే పూరీలు చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవడమేని. చూడండి, నేను ముందుగానే ఒత్తుకోవడానికి పిండి కూడా తీసుకున్నాను. చూడండి, ఇది ఇలా ఉంది మనం కలిపాక. చూస్తారు కదా, ఇలాగే ఉంటుంది అనమాట. అది ఒకటి స్పూను ఆయిల్ వేసేయడం వల్ల చేతికి ఏమీ అంటలేదు. ఈ పూరీల్ని ఒత్తుకోవటానికి గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ రెండింటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు మనం. నేనైతే మైదా పిండిని తీసుకున్నానండి. గోధుమ పిండి అయితే కింద అసలు చాలా గట్టిగా వచ్చేస్తుంది ఆ పూరి అనేది. మైదా అయితే సాఫ్ట్గా వస్తుంది అని చెప్పి మైదా తీసుకున్నాను Purilu వత్తడం కోసం అన్నమాట. చూసారు కదా, దీన్ని చిన్న చిన్న పీసులుగా చేసుకొని ఇలా చేసుకోవాలి. మొత్తం ఇవి ఏడయ్యాయి చూసారు కదా. ఇలా ఒక్కొక్కటి చేసుకోవాలి Purilu. మనం అలా కాసేపు ఉంచామంటే పూరీలన్నీ కూడా పలుచకవుతుంది ముద్ద, అది గమనించండి. వెంట వెంటనే Purilu ఒత్తుకోవాలి ఇలాగా, అంతే. మూత పెట్టి నానబెట్టడం, సోక్ చేయడం అలాంటివి చేయొద్దు. ఒక ఇప్పుడు ఒక రెండు మూడు స్పూన్లే మైదా పిండి అవుతుందండి, ఎక్కువ అవ్వదు. పిండి కూడా చాలా ఉండిపోతుంది, నేను అక్కడ వేసానే కానీ. ఇలా ఫాస్ట్గా ఇలాగే అన్నీ ఒత్తేసుకోవాలి పూరీల్లాగా. అన్ని Purilu ఒకేలా ఒత్తుకోవాలి. ఇగోండి, డీప్ ఫ్రై కోసం ఆయిల్ నేను తీసుకున్నాను. బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత Purilu వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనం చూస్తుండగానే Purilu భలే పొంగుతాయి. చూసారు కదా, నేను పైన ఏమీ ఆయిల్ కూడా వేయలేదు, అవి వాటంతట అవే పొంగాయి. కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్క గోధుమ పిండితో చేసిన పూరీ కన్నా ఈ పూరి ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. అది మామూలుగా ఉంటుంది కానీ ఇది భలే టేస్ట్గా ఉంటుంది. ఇది ఇందులోని అదే రాగి పిండి గోధుమ పొటాటో వేయటం వల్ల చాలా టేస్ట్ వచ్చింది. మనకు దీనికి కాంబినేషను ఏ కూర అయినా చట్నీ అయినా మన ఇష్టం, ఏదైనా పెట్టుకొని తినచ్చు. ఉత్తిది కూడా తినేయొచ్చండి, అంత టేస్ట్ ఉంది. మనం Purilu తీసేటప్పుడు కింద టిష్యూ పేపర్ ఏదైనా వేసుకుంటే మంచిది, ఆయిల్ పీల్చేస్తుంది. పూరి అంటేనే కొంచెం ఆయిల్ ఉంటుందండి, అది గమనించండి. అంతే తప్పించి అందుకే కింద టిష్యూ వేసుకుంటే సరిపోతుంది, ఆయిల్ పీల్చేస్తుంది అన్నమాట. ఇలాగ Purilu అన్నీ కూడా వేపుకోవాలి. చూసారు కదా Purilu ఎంత బాగా పొంగుతున్నాయో. నేను baking soda, Eno, baking powder
ఏమీ వేయలేదు.
ఇలాగ అన్ని Purilu ఒకదాని తర్వాత ఒకటి వేపుకోవాలండి. అన్ని పూరి
ఈ ఒకవైపు రాగి పిండితో ఉంటాయి, ఇంకోవైపు గోధుమ పిండితో ఉంటాయి కలరు. ఇవి చాలా మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి, బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మామూలుగా మనం తినే పూరీల కన్నా ఈ Purilu ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉన్నాయి. చూసారు కదా, చెయ్యి అయితే కాలిపోతున్నది నాకు, అందుకే పక్కన పెట్టేశాను. ఈ వీడియోని లైక్ చేయండి అని చెప్పడం కోసం చూసారా, నేను నాలుగైదు రకాలుగా నా తంబని మీకు పెడుతున్నాను. లైక్ చేయండి ఈ వీడియోకి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇది బ్రేక్ చేసి చూద్దాము.
ఒకవైపు రాగిపిండి, ఇంకోవైపు గోధుమ పిండి. భలే భలే చూసారు కదా, ఇది ఎంత మెత్తగా ఉందో మీకు దీన్ని చూస్తే చూ తెలుస్తుంది. లోపలంతా హేలోగా ఉంది. చూడండి, ఇవి ఒక లేయర్స్లా వచ్చాయి కదా. నేను ఒకసారి ఒత్తాను అంతే, ఎంతో లేయర్స్ లాగా చాలా మెత్తగా భలే ఉన్నాయి. మీరు ట్రై చేయండి. మేము చేసే ఫుడ్ ఐటెం ఏదైనా సరే ఫస్ట్ మేము ముందుగా టేస్ట్ చేసాకే కదా మేము మీకు చెప్పాలి బాగుందో లేదని. అందుకే టేస్ట్ చేసి మీకు చెప్తున్నాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మామూలు పూరీ కన్నా ఈ పూరీ చాలా బాగుంది. ఇంకా రాగిపిండి కదా స్పెషల్, ఇంకా బాగుంటుంది, ఐరన్తో ఉంటుంది.
ఈ రాగి పిండితో చేసిన పూరీలకి మాత్రం ఒక లైక్ కంపల్సరిగా ఇవ్వండి. ఈ రాగి పిండితో చేసిన పూరీలకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you. నమస్తే. ఈ రాగి పిండితోటి చేసిన Purilu మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మామూలు పూరీల కన్నా ఈ రాగి పిండితో చేసిన Purilu సూపర్ అని మీరే అంటారు. ఎలాంటి చట్నీ అయినా పెట్టుకోవచ్చు, చట్నీ లేకపోయినా కూడా అలా తినేయచ్చు ఊరికే, అంటే అంత టేస్టీగా ఉన్నాయి. మీరు మీ ఇంట్లో కంపల్సరీగా ట్రై చేయండి. నేను మీ శ్యామ్ సోయిని. ఒక లైక్ ఇవ్వండి, ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you. Please subscribe my channel. Thank you. Thank you so much.